ఓం నమో వెంకటేశాయ, జై గోమాత. యుగ తులసి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల డిసెంబర్ ఐదో తారీఖు చలో తిరుమల అనే ఒక పెద్ద కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆనంద నిలయంలో జరుగుతున్నటువంటి నిత్య నైవేద్యాలకు, అదేవిధంగా స్వామివారి కైంకర్యాలకు సమర్పిస్తున్నటువంటి నెయ్యి ఏదైతే ఉందో అది నూటికి నూరు శాతం సంకర జాతి క్రాస్ బ్రీడ్స్ ఆవుల నుండి వచ్చిన పాలతోని తయారు చేసినటువంటి నెయ్యిని స్వామివారికి సమర్పించకూడదు. ఇది మహా అపరాధం. జరగబోయే అరిష్టాన్ని ఆపాలి, జరగబోయే తప్పిదాన్ని ఆపాలని యుగ తులసి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆమరణ నిరాహార దీక్షకి తిరుమలలో పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా మనం సోషల్ మీడియా మాధ్యమం ద్వారా చాలా ప్రచారం కూడా చేయడం జరిగింది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో నుండి కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గోసేవకులు, శ్రీవారి భక్తులు, నా వ్యక్తిగతంగా నాతో పాటు నిరంతరం ప్రయాణం చేస్తున్నటువంటి నా శ్రేయోభిలాషులందరూ కూడా తిరుమలకి బయలుదేరి రావాలి అన్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఆ వెంకటేశ్వర స్వామి కరుణతోని తిరుమల తిరుపతి దేవస్థానం వారు నాకు నవంబర్ పదకొండవ తారీఖు లిఖితపూర్వకంగా ఒక లెటర్ని పంపించడం జరిగింది. గోవిందుని గో మహాధామం ఏర్పాటు చేయాలని మీరు చేస్తున్నటువంటి ఉద్యమంలో భాగంగా మనం అందరం కూడా వెంకటేశ్వర స్వామికి స్వచ్ఛమైన దేశవాళీ ఆవు నెయ్యిని అందించాలని తీసుకున్నటువంటి ఈ మహాసంకల్పం నెరవేరాలని ప్రతినిత్యం కూడా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ ఒక కార్యక్రమానికి కావాల్సినటువంటి శక్తి సామర్థ్యాలు మా అందరికి ప్రసాదించు తండ్రి. లక్ష గోవులతోని గోవిందుని గో మహాధామం నిర్మాణం చేసినట్టయితే వెంకటేశ్వర స్వామి నిత్య కైంకర్యాలు కావలసినటువంటి అన్ని పాల ఉత్పత్తులు స్వచ్ఛమైన దేశవాళీ ఆవు పాల నుండి సేకరించి టీటీడీ తన సొంతంగా మెగా డైరీని ఏర్పాటు చేసే విధంగా మనం ప్రణాళికలని సిద్ధం చేసినటువంటి సందర్భంలో టీటీడీ నుంచి మనకి ఆహ్వానం రావడం, ఆ ఆహ్వానం మేరకు స్వామివారు పంపించినటువంటి ఆ పత్రాన్ని ఆ స్వామివారికి కావలసినటువంటి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని తయారు చేసి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు తిరుమల తిరుపతి దేవస్థానం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి పాదాల చెంత ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ కాగితాలన్నీ కూడా చూపించి తిరుమల తిరుపతి దేవస్థానం జేఓ గారికి, గౌతమి మేడం గారికి సమర్పించడం జరిగింది. చాలా డీటెయిల్ రిపోర్టు, ఇరవై తొమ్మిది పేజీలు రిపోర్ట్ని తయారు చేయడం జరిగింది. తయారు చేయడంలో నాతో పాటు దాదాపు ఎనభై నాలుగు సంవత్సరాలు వయసు ఉన్నటువంటి, ఎంతో గోవులపైన అనుభవం ఉన్నటువంటి శివరాం గారు ఈ మధ్యనే గో సంజీవుని పుస్తకాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది చాగంటి కోటేశ్వర గారి చేతుల మీద రవీంద్ర భారతిలో. వారి యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం, అదేవిధంగా చాలామంది నిపుణులు కూడా ఇందులో తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇస్తున్నటువంటి నివేదికలో ఎక్కడ కూడా పొరపాట్లు జరగకుండా స్వామివారికి నెయ్యిని తయారు చేయాలి లడ్డు మహాప్రసాదంలో అంటే పదిహేను వేల స్వచ్ఛమైన దేశవాళీ ఆవు నెయ్యి కావాలి కాబట్టి దానికి ఐదు లక్షల లీటర్ల ఆవు పాలు కావాలి. సో దాన్ని ఎలా మెయింటైన్ చేయగలుగుతామన్నటువంటిది చాలామందికి ఒక ప్రశ్న మనసులో మెదులుతున్నటువంటి సందర్భంలో దాన్ని స్వామివారి కరుణతోని చాలా ఈజీగా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆంధ్రప్రదేశ్లోని మరి ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో పాడి రైతులని ప్రోత్సహించే విధంగా ఈ నివేదికని తయారు చేయడం జరిగింది. ముందు ఒక ఏడు వందల గ్రామాలని పొటెన్షియల్గా అన్ని వసతులు ఉన్నటువంటి గ్రామాన్ని సెలెక్ట్ చేసుకొని ఆ గ్రామాలని తిరుమల తిరుపతి దేవస్థానం పిలుపు మేరకు దాతలు ముందుకు వచ్చి దాతల సహకారంతో గోవులని సేకరించి పశుగ్రాసానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు చేసుకొని ఏడు వందల గ్రామాలకి గ్రామానికి మినిమం యాభై చొప్పున గోవులు ఇవ్వడం, మ్యాక్సిమం వంద వరకు ఇవ్వచ్చు మనం. అలా ప్రణాళికలు తయారు చేసుకొని ఏడు వందలు ఇంటూ ఈ డెబ్బై మంది డెబ్బై గోవులను పెట్టుకున్నప్పుడైతే నలభై తొమ్మిది వేలు గోవులను ఇవ్వాల్సి వస్తుంది. ప్లస్ are minus ఒక యాభై వేల గోవులతోని మొదటగా ప్రారంభించాలనేటువంటి ఆలోచనతోని ఆలోచనతోని ఈ ఒక నివేదికను తయారు చేయడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానానికి అన్ని రకాల వనరులు ఉన్నాయి, శ్రీవారి సేవకులు ఉన్నారు. అదేవిధంగా డోనర్స్ పిలుపు ఇచ్చినటువంటి మేరకు గోవులు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఒక ఏడు వందల గ్రామాల్లో ఈ ప్రాజెక్ట్ని తయారు చేసినట్టయితే పక్క రాష్ట్రానికి తరిగిపోతున్నటువంటి రెండు వందల యాభై కోట్ల డబ్బుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఖర్చు పెట్టుకునే విధంగా, అక్కడున్నటువంటి రైతులను అభివృద్ధి చేసే విధంగా, పాడి రైతులని అన్ని విధాలా ప్రోత్సహించే విధంగా ఈ ఒక డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని తయారు చేయడం జరిగింది. టీటీడీ జేఈఓ గారికి ఇవ్వడం జరిగింది. వారు చూశారు. దాదాపు గంట పైన వారితోని చర్చించి అదేవిధంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. గోవిందునికి సప్త గో మహాధామములని ఇది కొండపైన ఏర్పాటు చేయవలసినటువంటి ప్రాజెక్ట్ రిపోర్టు. అదేవిధంగా గోవిందునికి గో ధామము ఇది కొండ కింద ఏడు వందల గ్రామాల్లో ఏర్పాటు చేయాల్సినటువంటి నివేదికని చాలా డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం అడిషనల్ ఈవో వారిని కూడా ఈ సందర్భంగా కలవడం జరిగింది. వారికి కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వెంకటేశ్వర స్వామికి సంకర జాతి క్రాస్ బ్రీడ్స్ నుంచి వచ్చిన పాల ద్వారా నిత్య నైవేద్యాలను సమర్పించడం మహాపరాధం కిందికి వస్తుంది. దీనివల్ల పుణ్యానికి బదులు పాపం మూట కట్టుకున్నటువంటి ప్రమాదం ఉంది. మనమందరం కూడా వెంకటేశ్వర స్వామికి స్వచ్ఛమైన దేశవాళీ ఆవులను తీసుకొచ్చి ప్యూర్ గీని అందించాలి. కల్తీలకు ఎక్కడ తావు లేకుండా శ్రీవారి సేవకులని ఇందులో భాగస్వాములు చేసి ఈ ఒక ప్రాజెక్ట్ని టేకప్ చేయాలని వారికి కూడా చెప్పడం జరిగింది. అడిషనల్ ఈవో గారికి, శ్రీ వెంకయ్య చౌదరి గారికి. వాళ్ళందరూ కూడా చాలా సమయాన్ని కేటాయించి వినడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో త్వరలో క్షీరధార అనే ఒక ప్రాజెక్ట్ ప్రాజెక్టుకి అంకురార్పణ ప్రా ఖచ్చితంగా జరుగుతున్నటువంటి పూర్తి విశ్వాసంతో, వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో చంద్రబాబు నాయుడు గారికి పునర్జన్మించినటువంటి ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడి సన్నిధిలో క్షీరధార అన్నటువంటి ఈ ప్రాజెక్ట్కి కూడా నామకరణం నేను చేయడం జరిగింది స్వామివారి సన్నిధిలో. స్వామివారు కల్పించినటువంటి ఈ అవకాశాన్ని శ్రీవారి భక్తులు, శ్రీవారి సేవకులు అందరూ కూడా పెద్ద ఎత్తున క్షీరధార ప్రాజెక్టులో భాగస్వాములయ్యి స్వామివారికి స్వచ్ఛమైన దేశవాళీ ఆవుల నుండి వచ్చేటువంటి పాల ఉత్పత్తులని వెంకటేశ్వర స్వామివారికి ఆనంద నిలయంలోకి పంపించాలి, లడ్డు మహాప్రసాదం ఉపయోగించాలని ఈ ఒక మహాసంకల్పాన్ని తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ని డీటెయిల్గా స్టడీ చేసిన తర్వాత దీన్ని ఖచ్చితంగా అమలు చేస్తారన్నటువంటి పూర్తి విశ్వాసంతో నేను డిసెంబర్ ఐదో తారీఖు ఇచ్చినటువంటి ఆమరణ నిరాహార దీక్షని తాత్కాలికంగా వారి నుండి మనకి ఖచ్చితంగా సమాచారం అందుతున్నటువంటి పూర్తి విశ్వాసంతో ఉన్నందున వెంకటేశ్వర స్వామి ఈ ఒక ప్రాజెక్టుని టీటీడీ వారి ఒక మెట్టు ముందుకు వచ్చి సబ్మిట్ చేయమన్నందుకు, ఆ రిపోర్ట్ని సబ్మిట్ చేసినందుకు మనకు కూడా వారికి సమయం ఇవ్వాలి కాబట్టి త్వరలో జరగబోయే పాలక మండలి సమావేశంలో గోవిందుని గో మహాదానం గోవిందుని గో మహాధామం క్షీరధార ప్రాజెక్ట్కి తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి ఆమోదం తెలుపుతుందని పూర్తి విశ్వాసంతో డిసెంబర్ ఐదో తారీఖు జరగబోయే చేపట్టబోయిన ఆమరణ నిరాహార దీక్షని తాత్కాలికంగా వాయిదా వేసుకుంటున్నామని ఈ సందర్భంగా ఈ వీడియో ద్వారా శ్రీవారి భక్తులకి, గోసేవకులకి, గోబంధువులకి, హిందూ బంధువులకి అందరికీ కూడా తెలియజేయడం కోసం నేను ఈ వీడియో తీస్తున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఓం నమో వెంకటేశాయ. జై గోమాత.